హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్తీక మళ్ళీ. చూడండి, రేపే లక్కీ స్కీమ్, లక్కీ స్కీమ్ బంపర్ ఆఫర్తో వదులుతున్నా. మరి 300 మందికే వర్తిస్తుంది. 500 రూపాయలు డిపాజిట్ చేసిండే వాళ్ళకి కేవలం 300 మందికి వర్తిస్తుంది. 5 లక్షల రూపాయల కారు కేవలం చూడండి 500కే. ఎవరు విజేతలు అవుతారో లైవ్ లేకి రండి. ఆల్ వెహికల్, ఈ ఒక్క వెహికల్ అన్ని మొత్తము వేలంపాట. వేలంపాట అంటే గన టెండర్ పాడుతున్నాము. మీకు నచ్చిన రేటుకి వేలంపాటలో పాడుకోండి, గెలుపొందుకొని పోండి. కాబట్టి డిసెంబరు ఎండింగు, జనవరి 1కు ఫ్యామిలీ అందరూ హ్యాపీ జర్నీ చేయండి. మరి విజయనగరము, కాకినాడ, రాజమండ్రి, తెలంగాణ, కర్ణాటక, కేరళ మధ్య ప్రాంతంలో ప్రతి ఒక్కరూను ఈ యొక్క కార్యక్రమానికి హాజరయ్యి మీకు నచ్చిన రేటుకి వేలంపాటలో కార్లన్నీ పాడుకొని వెళ్ళాలనేసి కూడా కోరుకుంటున్నాము. వచ్చే ప్రతి ఒక్కరికి అన్నదాన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా ముఖ్యంగా ఎవరైతే ఫోన్పే ద్వారా వేసినారో వాళ్ళ పేర్లు మాకు క్లారిటీ లేవు, వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టండి. వాయిస్ మెసేజ్ పెట్టి మరి మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబరు, ఈ ఒక్క లక్కీ స్కీమ్లో ఎవరు గెలుపొందుతారో ఆ గెలుపొందిన వాళ్ళకి మీ వెహికల్ మీ ఇంటి వద్దకే వస్తుంది. ఇమ్మీడియట్లీ డోర్ డెలివరీ కూడా చేయిస్తామని కూడా హామీ ఇస్తున్నాము. లేట్ చేసుకోవద్దండి సోదరులారా. షవర్లెట్ క్రూజ్ అంటే కన్నా నాలుగు నాలుగు alloy wheels, diesel vehicle, 22-23 mileage, sun roof బండి. చూడండి, పుష్ బటను, 6.